హాయ్ అండి, ఈ వీడియోలో ఈ బ్లౌజ్ అయితే boatneck కట్ చేశాను అనమాట. బ్యాక్ ఇలాగా షేప్ ఇచ్చి ఫ్రంట్ పార్ట్ వచ్చేసేసి ప్రిన్స్ కట్. మొత్తం స్టిచ్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫుల్ హ్యాండ్స్ అండి, ఫోర్టీన్ ఇంచెస్. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ మొత్తం కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఈ షేప్ అనమాట ఇచ్చాను, I shape లాగా. బ్యాక్ ఓపెన్. నేను వీడియో ఏమి క్లియర్గా చూపించట్లేదు, బట్ ఒక ఐడియా అనమాట. ఇక్కడ ఇంత క్లాత్ అయితే మిగిలింది. ఇది వన్ అండ్ హాఫ్ మీటర్ పన్నా ఎక్కువ ఉండటం వల్ల అన్నీ కట్ చేయగా ఫుల్ హ్యాండ్స్ కట్ కట్ చేసిన ఇంత క్లాత్ అయితే మిగిలింది. అందుకని నేను చెప్పి వాళ్ళ పాపకి గౌన్ కట్ చేస్తున్నాను. ఇదేమో బాడీ పార్ట్ అన్నట్టు కట్ చేశాను అనమాట. పాప వన్ ఇయర్ ఉంటుందండి అంతేను, one one and half year. So ఇది సరిపోతున్నట్టు బాడీకి ఇది కట్ చేశాను. ఇదేమో కింద ఫ్రిల్స్కి సరిపోతున్నట్టు ఇది ఉంచేసాను అనమాట. ఇదైతే హ్యాండ్స్కి కుచ్చులు పెట్టి వేసేసాను. హ్యాండ్స్కి డబల్ ఫోల్డ్ చేసేసి కరెక్ట్గా సరిపోయిందనమాట. క్లాత్ ఎక్కడా కూడా వేస్ట్ చేయకుండా ఇలాగా కుట్టించానమాట. వాళ్ళ అమ్మ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఎందుకంటే ఓన్లీ బ్లౌజ్ అనే అనుకుంది కదా, నేను గౌన్ కుట్టి ఇచ్చేపాటికి. ఇది కింద ఫ్రిల్స్కి క్లాత్ అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇక్కడ ఎగుడు దిగుడు ఉంటే కొంచెం కట్ చేస్తున్నాను ఇలాగ స్ట్రైట్గాను. ఇది వన్ అండ్ హాఫ్ మీటర్ అంటే ఫుల్ హ్యాండ్స్ కావాలని చెప్పి వన్ అండ్ హాఫ్ మీటర్ తీసుకున్నారు. కాకపోతే ఇది పన్నా పెద్దటం పెద్దది అవ్వటం వల్ల మనకి ఇంత క్లాత్ అయితే మిగిలింది. వేరే టైలరింగ్ షాప్ దగ్గర కానీ వేరే ఎక్కడైనా ఇచ్చినా వాళ్ళు క్లాత్ అయితే ఇవ్వరేమో. నా నాకు దగ్గరికి ఇలానే చాలానే వస్తున్నాయండి. క్లాత్ అయితే ఎక్కువ ఇస్తున్నారు. ఎయిటీ ఎయిటీ మీటర్స్ సరిపోయే చోట one and half metre one metre వచ్చేస్తుంది అనమాట ఫ్యాబ్రిక్ అయితే. ఇక్కడ బాడీ కట్ చేస్తున్నాను. షోల్డర్ విడ్త్ వచ్చేసేసి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంచాను. ఇక్కడ నెక్ త్రీ ఇంచెస్, చిన్న పాపే కాబట్టి. ఇక్కడ కూడా ఆర్మ్ హోల్ డౌన్ పైన ఫోర్ ఇంచెస్ పెట్టాను కాబట్టి ఇక్కడ కూడా ఫోర్ ఇంచెస్ పెట్టేశాను అనమాట. ఈ విధంగా మార్క్ చేసేసి బాడీ మటుకు ఇంకా ఇక్కడ వెడల్పు మటుకు ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంది, అంటే సిక్స్ ఇంచెస్ దగ్గర ఉంచేసాను. ఇక్కడ మటుకు ఒక హాఫ్ ఇంచు దాకా వన్ ముప్పావు ఇంచు దాకా పైకి పెట్టుకోవాలన్నమాట బాడీ బాడీకి. ఇంకా యాజ్ it is దీని ప్రకారం కట్ చేస్తాను. కట్ చేసేసిన తర్వాత నెక్ ఇంకా ఫ్రంట్ బ్యాక్ ఒకే విధంగా ఉండేటట్టు కట్ చేస్తాను. పైనుంచి వేసేసి ఇచ్చాను పిల్లలకి.
ఇప్పుడు కటింగ్ అయిపోయిందండి. ఇక్కడ కటింగ్ నేను మొత్తము చూపించాను. స్టిచ్చింగ్ మటుకు జస్ట్ మెయిన్ ఎలా స్టిచ్ చేశాను అనేది ఒక ఐడియా కోసం స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. హ్యాండ్స్ డబల్ ఫోల్డ్ చేసేసి ఇలా ఫ్రిల్స్ పెట్టేసి స్టిచ్ చేసేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చి మొత్తం ఒకే కల ఒకేలాగా కాకుండా కొంచెం ఇవతలకు పెట్టేస్తున్నాను అనమాట. హ్యాండ్ కొంచెం ఆర్మ్ హోల్ దగ్గర కొంచెం తక్కువ క్లాత్ ఉండాలి కదా, సో ఆ మటుకు కట్ చేసేస్తున్నాను. ఇటు సైడ్ కూడా అంతేనండి. చూడండి, ఇటైతే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఈ విధంగా వచ్చినాయి అన్నమాట హ్యాండ్స్ అయితే. ఇప్పుడు ఇటువైపు కూడా ఫ్రిల్స్ పెడుతున్నాను చూడండి. ఇటు సైడ్ నుంచి పెట్టుకొచ్చేస్తున్నాను. కొంచెం క్లాత్ ఇవతలకి పెట్టేసేసి ఇలాగా ఎక్కడి నుంచి ఫ్రిల్స్ పెట్టుకోవాలో కొంచెం ఇలా ఫస్ట్ ఉజ్జాయింపుగా మామూలుగా ఇలా ఫ్రిల్స్ పెట్టేసేసుకొని దీని మీద ఒక స్టిచ్ వేసేస్తున్నాను. మూడు మూడు ఫ్రిల్స్ వచ్చినాయి అనమాట, అటు మూడు ఇటు మూడు. ఇది కాటన్ ఫ్యాబ్రిక్ కాబట్టి పిల్లలకు కూడా బాగుంటుంది. మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ నార్మల్గా జాయింట్ చేసేసి నెక్స్ట్ రివర్స్ చేస్తాను అనమాట. నెక్కి క్లాత్ ఏమి అటాచ్ చేయాల్సిన పని లేదు. ఈ విధంగా ఇలాగ హ్యాండ్స్ కా జాయింట్ చేస్తాను. అలానే ఇక్కడ చూడండి, ఫ్రంట్ వైపుకి డాట్స్ వేసాను. మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ రెండు మిగిలినాయి కాబట్టి లైనింగ్ కూడా నేను అటాచ్ చేస్తాను. ఒక సైడ్ జాయింట్ చేసేస్తున్నానండి. ఒక సైడ్ జాయింట్ చేసేస్తే ఫ్రిల్స్ పెట్టేసుకోవటం ఈజీ అయిపోతుంది. ఈ విధంగా డబల్ స్టిచ్ వేసేసి ఎక్కువ ఖర్చులే ముంచట్లేదండి, ఎందుకంటే తక్కువ క్లాతే ఉంది కాబట్టి. ఇప్పుడు బాడీ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ కింద వైపున ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేస్తున్నాను. అటాచ్ చేసేసి స్టిచ్ చేసేసిన తర్వాత ఇక్కడ హాఫ్ అండ్ హాఫ్ రెండు పీసెస్ అటాచ్ చేస్తాం కదా, అది హాఫ్ అండ్ హాఫ్ బాడీకి వన్ సైడ్ వచ్చేలాగా పెట్టుకొని దాంట్లో హాఫ్ ఈ విధంగా చూపించినట్టు ఉజ్జాయింపుగా పెట్టుకొని ఇలా జాగ్రత్తగా చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టాను అనమాట. అంతేను, చాలా ఈజీగా స్టిచ్ చేసేసాను. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ అందుకనే నేను వీడియో ఎక్కువ తీయలేదనమాట. వీడియో తీసుకుంటూ కుడితే మటుకు కొంచెం టైం ఎక్కువ స్పెండ్ అవుతుంది అనమాట. బాడీ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు వీడియో స్టార్ట్ చేశాను నేను. ఇంక ఈ ఫ్రిల్స్ అయితే ఈ విధంగా పెట్టేసేసి అటాచ్ చేసేస్తాను వన్ సైడ్. తర్వాత కరెక్ట్గా ఈ జాయింట్కి బాడీ జాయింట్ ఉండేలాగా చూసుకుంటే ఎగుడు దిగుడు రాకుండా కరెక్ట్గా చుట్టూతో సమానంగా ఫ్రిల్స్ అనేది వస్తాయన్నమాట. ఇప్పుడు వన్ సైడ్ ఫ్రిల్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత సేమ్ అదే విధంగా ఇటు సైడ్ కూడా ఫ్రిల్స్ పెట్టేసేసి జాయింట్ చేసాను మొత్తం.
ఇదిగోండి మొత్తం blouse blouse I mean gown look అయితే ఈ విధంగా ఉందన్నమాట. కాకపోతే నాకు గౌన్ మొత్తం కంప్లీట్ అయిపోయినాక పాపకి పడుతుందా లేదా అని డౌట్ వచ్చింది. అనుకున్నట్టే కొంచెం టైట్ అయిందంట. సో తర్వాత దీని మిడిల్లో కట్ చేసి ఏమన్నా రిపేర్ చేయాలి, అది కూడా ఇక్కడే చెప్పేసేస్తున్నాను. రిటర్న్ అయితే వచ్చిందండి blouse. So I mean gown. So దాన్ని మళ్ళీ రిపేర్ చేయటం కూడా నేను వీడియో చూపిస్తాను. బ్లౌజ్లో మిగిలిన క్లాత్ అని చెప్పి నేను స్టిచ్ చేశాను. బట్ కొంచెం క్లాత్ ఎక్సెస్ ఉంటే బాగుండేది గౌన్ అయితే. ఇదైతే బ్లౌజ్ అండి. బ్లౌజ్ లుక్ నేనేమి వీడియో తీయలేదు, ఎందుకంటే నేను అంతా కష్టపడి వీడియోస్ తీసినా అంత పెద్దగా ఏమీ వ్యూస్ ఏమీ రావట్లేదు. సో ఈ వీడియో ఏమన్నా చూస్తే ఈ మోడల్ కావాలంటే ఒకసారి వీడియో తీసి పెడతానండి. నా దగ్గర ఇంకొక బ్లౌజ్ అయితే ఉంది. ఇది ఫ్రంట్ ఏమో ఇలా ప్రింట్స్ కట్ చాలా నీట్గా ఉంది. ఇది కొలతలతో కట్ చేసి స్టిచ్ చేశాను, చాలా బాగా వచ్చిందన్నారు. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.